Welcome to MLT Telugu channel. Open intermediate చేసిన వాళ్ళు KNRUHS and NIMS and SVIMS, Doctor YSR University of Health Science and Mohan Babu యూనివర్సిటీకి సంబంధించి Bsc nursing, BPT, BSc AHS అంటే Paramedical కోర్స్కి సంబంధించి 2024-25 academic ఇయర్కి అప్లై చేయొచ్చా లేదా, సీట్ వస్తుందా లేదని చాలామందికి ఉన్న డౌట్ అనమాట. సో అందుకే ఈ వీడియోలో అయితే మీకు డౌట్ అయితే క్లారిఫై చేస్తాను. సో Open Intermediate చేసిన వాళ్ళు అప్లై చేయకూడదని ఏమీ లేదండి, అప్లై అయితే చేయొచ్చు. సో వాళ్ళు క్లియర్గా అయితే మనకి ఆ యొక్క నోటిఫికేషన్ ఇచ్చిన ప్రతిసారి కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నారు. సో Open Intermediate ఎవరు చేసినా కూడా వాళ్ళు కూడా ఎలిజిబులే. సో ఈ యొక్క యూనివర్సిటీస్ కానివ్వండి, ఏ కాలేజీకైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ మీరు Bsc nursing, BPT, BSc paramedical ఏ కోర్స్ అయినా కూడా చదవచ్చు. అండ్ నెక్స్ట్ ఎంసెట్ ర్యాంక్ అందరికీ ఉండాలా? సో ఆల్రెడీ నేను చెప్పాను కదండి, మనకి బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి అయితే అన్ని యూనివర్సిటీస్కి సంబంధించి అన్ని కాలేజెస్కి సంబంధించి కన్ఫామ్గా ఎంసెట్ ర్యాంక్ అనేది ఉండాలి, మస్ట్ అండ్ షుడ్గా. కేఎన్ఆర్హెచ్ఎస్కి సంబంధించి BPT and BSc paramedical courses ఏవైతే ఉన్నాయో సో వాటికైతే ఎంసెట్ ర్యాంక్ అయితే అవసరం లేదు. అండ్ నెక్స్ట్ నిమ్స్కి సంబంధించి ఖచ్చితంగా BPT, BSc nursing and BSc పారామెడికల్కి సంబంధించి ఖచ్చితంగా ఎంసెట్ ర్యాంక్ అయితే ఉండాలి. అండ్ నెక్స్ట్ స్విమ్స్కి సంబంధించి కూడా ఖచ్చితంగా ఉండాలి, BSc paramedical, BPT and BSc నర్సింగ్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీకి సంబంధించి BPT అండ్ బీఎస్సీ పారామెడికల్కి ఎంసెట్ అనేది అవసరం లేదు, ఓన్లీ బీఎస్సీ నర్సింగ్కి మాత్రమే ఎంసెట్ అనేది అవసరం. అక్కడ మనకు ఆ విధంగా అడుగుతున్నారన్నమాట యూనివర్సిటీ వాళ్ళు. అండ్ నెక్స్ట్ మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి కూడా సేమేనండి, బీఎస్సీ నర్సింగ్కి అయితే ఉండాలి అండ్ BPT, బీఎస్సీ Paramedical కోర్సెస్కి అయితే అవసరం లేదు. సో ఇదనమాట, దేనికి ఉండాలి దేనికి ఉండకూడదు అనేది కూడా క్లియర్గా చెప్పాను. అండ్ నార్మల్ పర్సన్స్ అంటే రెగ్యులర్గా చదివి రాసిన వాళ్ళు Intermediate చేసి ప్లస్ ఇప్పుడు ఏదైతే చెప్పానో సో ఆ యొక్క యూనివర్సిటీకి సంబంధించి కొన్ని వాటికి అడుగుతున్నారు, కొన్ని వాటికి అడగట్లేదు. సో వేటికి అడుగుతున్నారు వేటికి అడగట్లేదు అనేది కూడా చెప్పాను కదా. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. And thank you for watching.